నమస్కారం అండి. అంజలి చెప్పే చందమామ కథలకు స్వాగతం. కథ రైతు త్యాగబుద్ధి. పిల్లలు, కథ మొదలు పెడదామా? ఒక ఊరిలో ఒక రైతున్నాడు. అతని పేరు రామనాథం. ఆయన గొప్ప దయాగుణం కలవాడు. ఒకసారి కొండపైన తన పొలంలో వరి కోసి కుప్పవేస్తున్నాడు. 4 రోజులుగా పని సాగుతుంది. ఆ కొండ కింద కూడా పంట భూములున్నాయి. తన పొలం నుండి చూస్తే సముద్రం చక్కగా కనిపిస్తుంది. ఆనాటితో కుప్పవేయడం పూర్తయింది. ఇంటికి బయలుదేరదాం అనుకున్నాడు. ఎందుకో సముద్రం వైపు ఒక్కసారి చూశాడు. సముద్రం నీరు ఒక్కసారిగా లోపలికి తగ్గిపోవడం గమనించాడు. అంటే వెంటనే పెద్ద ఉప్పెనలాగా సముద్రం పొంగి కొండ కిందున్న భూములన్నీ ముంచేస్తుందని తెలుసుకున్నాడు. కింద పొలాల్లో వందల మంది కూలీలు పనిచేస్తున్నారు. వాళ్లకు రాబోయే ప్రమాదం తెలియదు. వాళ్లను కేకలు వేసి పిలిస్తే అందరూ రారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడాలని ముందు వెనక ఆలోచించుకోకుండా వెంటనే తన వరి కుప్పలకు నిప్పంటించి సహాయం కోసం కేకలు వేసి అందరినీ పిలిచాడు. కూలీలు మంటల్ని చూసి రామనాథాన్ని కాపాడదామని కింద పొలాల్లో పనిచేస్తున్న రైతులందరూ పని మానేసి గబా గబా కొండెక్కారు. వాళ్లను నవ్వుతూ సంతోషంతో ఆహ్వానించాడు. పైకి వచ్చిన వారికి ఆశ్చర్యం వేసింది. అప్పుడు కిందకు చూడమన్నాడు. ఆ రైతులందరూ చూస్తుండగా సముద్రం పొంగి తమ భూముల్ని మొత్తం ముంచేసింది. రైతులంతా కృతజ్ఞతా భావంతో రామనాథంను అభినందించారు. పిల్లలు విన్నారుగా, ఒక రైతైన రామనాథం స్వార్థం లేకుండా తోటి రైతులను కాపాడటం కోసం తను సంవత్సరం అంతా కష్టపడి పండించిన పంటకు నిప్పు పెట్టి రైతుల ప్రాణాలు కాపాడాడు. ఆ రైతు నిజమైన హీరో. అలాగే ఒక సైనికుడు దేశం కోసం తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను వదిలి ప్రజల కోసం సరిహద్దుల్లో మంచుగడ్డల్లో ప్రాణాలు పణంగా పెట్టి కాపలా కాస్తుంటారు. రైతు, ఒక సైనికుడు మాత్రమే నిజమైన హీరోలు. పిల్లలు, ఒక పొడుపు కథ. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటది? జవాబు దీపం. కథ సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.